నమస్తే, welcome to metro Udayam news. అంతర్గత రోడ్లు, డివైడర్, కల్వర్టు నిర్మాణ పనులకు శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే నాగరాజు, మేయర్ సుధారాణి. వరంగల్ మున్సిపాలిటీ పరిధిలోని నలభై మూడవ division fourth battalion police training కాలేజీలో సుమారు తొంభై లక్షల వ్యయంతో సీసీ రోడ్లు, డివైడర్లు, కల్వర్టు పనులకు వర్ధన్నపేట ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు, మేయర్ గుండు సుధారాణి ముఖ్య అతిథిగా విచ్చేసి శంకుస్థాపన చేశారు. తొలుత వన మహోత్సవంలో భాగంగా పోలీస్ ట్రైనింగ్ కాలేజ్ ఆవరణలో మొక్కలు నాటారు. కార్యక్రమంలో పోలీస్ ట్రైనింగ్ కాలేజ్ అధికారులు చంద్రశేఖర్, దశరథం, సిబ్బంది, కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
నగరానికి అంటే హైదరాబాద్ తర్వాత మళ్ళీ ఒక మంచి నగరంగా రూపుదిద్దుకుంటుంది. నా డ్రీమ్ ఉండే సరే ఎమ్మెల్యేగా నేను రావడం, మీరు అందరూ ఆశీర్వదించడం, ఎక్కువ పోలీస్ ఆఫీసర్స్ అందరూ కూడా స్ట్రాంగ్లీ సపోర్టెడ్ మీ మేడం. నా నా దగ్గర ఉన్న హోమ్ గార్డ్స్ పనిచేసిన వాళ్ళు, తర్వాత అందరూ మా సీనియర్స్ కానివ్వండి, జూనియర్స్ కానివ్వండి, చాలా హక్కున చేర్చుకొని నన్ను గెలిపించారు. సో దానికి సదా రుణ
కొంచెం వెనక్కిరా, వెనక్కిరా, వెనక్కిరా అందరు.
సుమారుగా నైంటీ ల్యాక్స్తోని తొంభై లక్షలతోని నలభై మూడో డివిజన్ కింద వచ్చే పోలీస్ ట్రైనింగ్ సెంటర్ మామ్నూర్ బటాలియన్లో ఉంటుంది. ఇది ఇది అంటే అఫ్కోర్స్ నేను నా పుట్టి పెరిగిన గ్రామం. పోలీస్ బటాలియన్ అంటే నా చిన్నప్పుడు అంతా పుట్టి పెరిగాను కాబట్టి ఈరోజు ఇక్కడికి ఈ హోదాలో ఎమ్మెల్యే హోదాలో వచ్చి చేయడం చాలా సంతోషకరంగా ఉంది. ఈరోజు తొంభై లక్షలతోని సీసీ రోడ్లు శంకుస్థాపన చేసుకున్నాం. అలాగే నాతో పాటు నగర మేయర్ గుండు సుధారాణి గారు, అలాగే మా కార్పొరేటర్ విక్టర్ అరుణ గారు, మేడం పూజ ప్రిన్సిపల్ గారు, ఇంకా అధికారులందరూ కూడా చాలా సంతోషం వారితో ఇంటరాక్ట్ కావడం.
అలాగే ఇక్కడ వాటర్ ట్యాంక్ ప్రపోజల్ అడిగారు మేడం. ఎందుకంటే సుమారుగా రెండు వేల పైచిలకు వాళ్ళు ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్కి వస్తుంటారు కాబట్టి తాగడానికి వాటర్ ఇబ్బంది అవుతుంది కాబట్టి వాటిని దృష్టిలో పెట్టుకొని కన్సర్న్ అధికారులకు మిషన్ భగీరథ కింద మనకు water tank, over head tank కట్టేదానికి ఒక త్రీ క్రోర్స్ వరకు ఎస్టిమేషన్ అవుతుందంటే అది గౌరవ ముఖ్యమంత్రి ద్వారా శాంక్షన్ తీసుకొని వస్తాను. ఇప్పటివరకు ఈ ఫార్టీ త్రీ డివిజన్కు ఎనిమిది కోట్లకు పై చిలుకు ఇవ్వడం జరిగింది. అంటే మామ్నూరు డివిజన్ మొత్తం ఫార్టీ త్రీ అంటే మామ్నూర్, తిమ్మాపురం, అల్లిపురం, జక్కలొద్ది అండ్ నక్కలపల్లి, రామ్ గోపాలపురం, తర్వాత గణేష్ నగర్, ఈ కాలనీ టీచర్స్ కాలనీ అంతా కలిపి ఎనిమిది కోట్లకు పై చిలుకు అభివృద్ధి పనులు స్టార్ట్ అయినాయి, అయిపోయినాయి ఆల్మోస్ట్ ఆల్. ఇంకా మేడం గారు ఇంకా ఈ యొక్క ట్రైనింగ్ సెంటర్కు ఇంకేమైనా అవసరాలు ఉన్నా కూడా లాజిస్టిక్గా ఇలాంటి ఓపెన్ జిమ్ అడిగారు. అలాగే ఓపెన్ జిమ్ కూడా మేయర్ గారు వారు ఇమీడియట్లీ శాంక్షన్ ఇస్తా అన్నారు. అలాగే ఎక్కువ మహిళా కానిస్టేబుల్స్, ఎస్ఐస్ ట్రైనింగ్కి వస్తారు కాబట్టి వారికి టాయిలెట్స్ ఇంపార్టెంట్ కాబట్టి అది కూడా వారు రిక్వెస్ట్ చేయడం జరిగింది. దానికి కూడా నేను మేయర్ గారు ఇద్దరం కూడా శాంక్షన్ ఇస్తామని చెప్పడం జరిగింది. తప్పనిసరిగా ఇన్స్టిట్యూట్ అనేది ఒక దేవాలయం లాంటిది, ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ అంటే. ఎందుకంటే ఎంతోమంది తమ భవిష్యత్తుని ఇక్కడ రూపుదిద్దుకుంటారు. ట్రైనింగ్ అంటే అంటే వారు బేసిక్గా ఇక్కడ నాలెడ్జ్ పొంది ఇక్కడి వారి అవుట్పుట్ అంటే ప్రజలలోకి వచ్చినాక వారి సేవలు మనకు సదా అంకితం ఉంటాయి కాబట్టి పోలీస్ అంటే ఒక దేవాలయంగా చూస్తాం. సో అలాంటి ఇన్స్టిట్యూట్కు, ట్రైనింగ్ ఇచ్చే ఇన్స్టిట్యూట్కు మనం ఎప్పుడు అండగా ఉంటామని మాట ఇవ్వడం జరిగింది. తప్పనిసరిగా, ఎందుకంటే నా నియోజకవర్గంలో నేను పుట్టిన ఊర్లో ఉంది కాబట్టి తప్పనిసరిగా దీన్ని ఇంకా వీలైతే ముఖ్యమంత్రి గారి దగ్గర నుండి నిధులు తెచ్చి ఎలాంటి సదుపాయాలైనా కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నా. Thank you.